ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. ధనుస్సు రాశి ఫలితాలు: ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. గురుగ్రహ అనుకూల సంచారం వలన ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు. మనశ్శాంతి అధికంగా లభిస్తుంది. శరీరంలో కళాకాంతులు పెరుగుతాయి. ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. బంధుమిత్రులు మీ అవసరాలకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆత్మవిశ్వాసం పెరిగి మంచి ఉత్సాహంతో ముందుకు ఉరకలు వేస్తారు. విద్యార్థులకు విద్యలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల ఆదరాభిమానాలు పొందుతారు. మనశ్శాంతి, సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు అందరూ పూర్తి ఆనందంతో ఉంటారు. మీ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. ధనాదాయం బాగుంటుంది. మనస్సు, ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి సౌకర్యవంతమైన గృహం కొనుగోలు చేస్తారు. శత్రువులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు.
నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగం వస్తుంది. అన్ని రంగాల వారికి దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని సౌకర్యాలతో పాటు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. నూతన గృహ, వాహన, భూలాభం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుసుకుంటారు. అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచన. స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. రెట్టింపు ధనాదాయం ఉంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతుంది. ప్రతి పని చాలా జాగ్రత్తగా ఒక క్రమ పద్ధతిలో చేస్తారు. ఆనందం ఎక్కువగా ఉంటుంది. మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది. అన్ని విధాల సుఖశాంతులుంటాయి. అన్ని రంగాల వారికి బుద్ధిబలం బాగుంటుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఊహించని విధంగా ధనాదాయం ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఉత్తములు అనిపించుకుంటారు. ఇతరులకు మేలు చేయడం, ఇతరుల ద్వారా మేలు పొందడం ఉంటుంది. శారీరక మానసిక సుఖాలు పెరుగుతాయి. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో నష్టం ఉంటుంది. రోగబాధలు అధికమవుతాయి. దూరదేశ సంచారం, అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. ఏ పని కలిసి రాదు. ప్రతి చోట ఆటంకాలుగానే ఉంటాయి. అనవసర ప్రయాణాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, ఉద్యోగ నష్టం ఉంటుంది. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన స్థిరాస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉద్యోగస్తులు అధికారుల ఆగ్రహానికి గురవుతారు. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. రోగబాధలు పెరుగుతాయి. అన్ని విధాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.